అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి కథ. కాలేజీ రోజుల నుండి వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. ఒకే కంపెనీలో వేరువేరు చోట్ల ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, అన్ని ముచ్చట్లు తీరాయి. ఇప్పుడు ఒకే చోట బాస్, అసిస్టెంట్ హోదాల్లో వాళ్ళు పని చేయబోతున్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళు ప్రాణ స్నేహితులే, కానీ భార్యలు కాదు కదా. వాళ్ళ స్నేహం వర్ధిల్లాలంటే భార్యలు కూడా సహకరించాలి కదా. ఈ కథలో జరిగింది అదే. కానీ ఆకస్మికంగా ఒకసారి ఊహించని సంఘటన జరిగింది. అదేంటంటే, సెల్ రింగ్ అవుతుంటే తీసి హాయ్ దిలీప్ అంటూ మిత్రుణ్ణి ఆప్యాయంగా పలకరించాడు ప్రవీణ్. కంగ్రాట్స్, ప్రమోషన్ మీద నువ్వు మా బ్రాంచ్కి మేనేజర్గా వస్తున్నావని ఇక్కడ అందరూ అనుకుంటున్నారు, నిజమేనా? అవును, నువ్వు విన్నది నిజమే. ఇప్పుడే హెడ్ ఆఫీస్ నుంచి మెసేజ్ వచ్చింది. నేనే నీకు ఫోన్ చేయాలనుకుంటున్నాను, అంతలో నువ్వే చేశావు. నా ఆప్తమిత్రుడివి, ఈ శుభవార్త ముందు నీకే చెప్పాలి అన్నాడు ప్రవీణ్. Thanks రా, ఇది నీకే కాదు నాకు కూడా గుడ్ న్యూసే. ఇక మీదట నా ఫ్రెండ్ దగ్గరే పనిచేసే భాగ్యం నాకు కలిగినందుకు ఎంతో సంతోషంగా ఉంది అన్నాడు దిలీప్. అదంతా నా మీద నీకున్న అభిమానం. ఇంతకీ నువ్వెలా ఉన్నావు? మీరంతా బాగున్నారు కదా? ఈ మధ్య పని ఒత్తిడి వల్ల ఫోన్ చేయలేకపోయాను. Don't worry, మేమందరం చాలా బాగున్నాం. అది సరే, ఇంతకీ నువ్వెప్పుడొస్తున్నావు? రెండు మూడు రోజుల్లో రిలీవ్ అయ్యి వచ్చేస్తాను. ఈ శుభవార్త మా చెల్లాయికి కూడా చెప్పు. ఎందుకు చెప్పను, ఆనందంతో గంతులేస్తూ మరీ చెబుతాను. బాయ్, ఉంటాను మరి. ఇక్కడ మా ఆఫీస్లో నాకు గుడ్ విషెస్ చెప్పడానికి స్టాఫ్ అంతా క్యూ కట్టుకొని నిలబడ్డారు. ఇదిగో నీకు ముందే చెప్తున్నాను, నువ్వు ఈ ఊరు రాగానే సరాసరి మా ఇంట్లోనే దిగాల్సుమా. నేనిప్పుడు ఇదివరకున్న ఇంట్లో లేను, ఇల్లు మారాను. నా అడ్రస్సు ఇప్పుడు నీకు ఎస్ఎంఎస్ చేస్తాను. ఇక్కడ మా ఇంట్లో రెండు రోజులున్నాక మీకు కేటాయించిన బంగ్లాకి షిఫ్ట్ అవ్వచ్చు, ఏమంటావ్? ఇన్నాళ్ళు దూరంగా ఉండటం వల్ల ఫోన్లో ఊసులాడుకోవటమే తప్ప పర్సనల్గా మాట్లాడుకోలేకపోయాము, రిక్వెస్ట్ చేస్తున్నట్లు అన్నాడు దిలీప్. అలాగే లేరా, నువ్వన్నట్టే చేస్తాను, సరేనా? Are you happy? Very very happy అంటూ అంటూ ఫోన్ పెట్టేశాడు దిలీప్. ఆఫీస్లో ప్రవీణ్కి స్టాఫ్ అభినందనలతోనే ఆ రోజంతా గడిచిపోయింది. సాయంత్రం ఇంటికి వస్తూనే ఐసు ఐసు అంటూ భార్యని పిలిచాడు ప్రవీణ్. ఏంటండి అంత హడావిడి పడిపోతున్నారు, ఏమైందేంటి అంటూ కిచెన్లోంచి బయటకొచ్చింది ఐశ్వర్య. నీకు శుభవార్తోయ్, బ్రాంచ్ మేనేజర్గా నాకు ప్రమోషన్ వచ్చింది అన్నాడు శ్రీమతి నోటికి స్వీట్ అందిస్తూ. అమ్మకేనా, నాకు లేదా స్వీటు అన్నాడు జగదీష్ పరిగెత్తుకుంటూ వచ్చి. నీకివ్వకుండా ఉంటానా నాన్నా, ఇదిగో ఈ ప్యాకెట్లో ఉన్నవన్నీ నీకే, తీసుకో అన్నాడు కొడుకును ప్రేమగా దగ్గరకు లాక్కుంటూ.
ఇంతకీ ఏ ఊరు వేశారో చెప్పారు కాదు? అడిగింది ఐశ్వర్య. విశాఖపట్నం. అయితే మనం వీకెండ్స్లో ఎంచక్కా బీచ్కి వెళ్ళొచ్చనమాట. బుక్స్లో తప్ప నేను ఇంతవరకు సీషోర్ చూడనేలేదు అన్నాడు జగదీష్. పోనీలే, ఇప్పుడు చూస్తావు కదా, వెళ్ళి చదువుకో అంది ఐశ్వర్య ఆప్యాయంగా బిడ్డ భుజం తడుతూ. ఆ మాటతో మరీ కిమ్మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జగదీష్. ఇప్పుడు చెప్పండి, మన ప్రయాణం ఎప్పుడు? సామాన్లు అవి ప్యాక్ చేసుకోవాలి కదా, అందుకని అడుగుతున్నాను. రెండు మూడు రోజుల్లో వెళ్తున్నాము. అక్కడ నా ఫ్రెండ్ దిలీప్ లేడు? విషయం తెలిసి వాడే నాకు ముందు ఫోన్ చేశాడు. ఆ ఊరు రాగానే ముందు తనింట్లోనే దిగాలని ఆర్డర్ వేశాడు. దానికి మీరు గంగిరెద్దులా తలాడించారు, అవునా? అయితే ఏమైంది? ఇంకేమవ్వాలండి? ఒకసారి జరిగిన పరాభవం చాలదా? మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళటానికి మీకు సిగ్గులేదు? ఐశ్వర్య మాటల్లో ఎగతాళి ధ్వనిస్తుంది. అంటే ఉన్నపలంగా గతంలోకి జారుకుంది అతని మనసు. ప్రవీణ్, దిలీప్ చిన్ననాటి స్నేహితులు. హాస్టల్లో ఉంటూ డిగ్రీ వరకు ఒకే కళాశాలలో చదువుకున్నారు. ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసి వెళ్ళేవారు. ప్రవీణ్ బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే దిలీప్ అట్టసరి మార్కులతో డిగ్రీ అయిందనిపించాడు. ఇక అప్పటి నుంచి ఉద్యోగ ప్రయత్నంలో పడ్డారిద్దరూ. వీలైతే ఒకే చోట పనిచేయాలనుకున్నారు. వారి స్నేహబంధం అటువంటిది మరి. లక్కీగా ప్రవీణ్కి విజయవాడలో ఓ ప్రైవేట్ కంపెనీలో మంచి జాబ్ వచ్చింది. వచ్చిన అవకాశం వదులుకోలేడు కదా, అందుకే మిత్రుణ్ణి వదల్లేక వదల్లేక వెళ్ళిపోయాడు. ఆశ్చర్యం ఏమిటంటే మరి కొద్ది రోజుల్లోనే దిలీప్కి కూడా విశాఖలో ఉన్న అదే కంపెనీ తాలూకా బ్రాంచ్లో పని దొరికింది. జీతం తక్కువైనా వచ్చిన ఉద్యోగం చేజార్చుకోవడం ఎందుకని వెంటనే జాయిన్ అయిపోయాడు. ఇరువురు చెరో చోట పనిచేస్తున్నా నిత్యం ఫోన్లో సంభాషించుకోవటం వల్ల దూరం వాళ్ళని దూరం చేయలేకపోయింది. మరుసటేడే వాళ్ళ వివాహాలు కూడా అయిపోయాయి. పని ఒత్తిడి వల్ల ఒకరి పెళ్లికి మరొకరు హాజరు కాలేకపోయినా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ ఫోన్లోనే విషెస్ చెప్పుకున్నారు. నాకెవరితోనూ సంబంధం లేదన్నట్లు కాలం తన పని తను చేసుకుపోతుంది. అనుకోకుండా ఒకసారి ప్రవీణ్ ఆఫీస్ పని మీద విశాఖపట్నం వెళ్లాల్సి వచ్చింది. ఈ రకంగా అయినా దిలీప్ని చూడొచ్చు అనుకున్నాడు. తనకింకా సంతానం కలగలేదు. అప్పటికే దిలీప్ ఇద్దరు బిడ్డల తండ్రైపోయాడు. ఈ టూర్ వల్ల అందర్నీ చూసినట్లు అవుతుందని ఓ రోజు ముందే తను ఫ్యామిలీతో అక్కడికి వస్తున్నట్టు ఫోన్ చేశాడు ప్రవీణ్. మిత్రుడు వస్తున్నాడన్న వార్త విని తెగ సంబరపడిపోయాడు దిలీప్. ప్రవీణ్ భార్యతో విశాఖ చేరుకోగానే ఆఫీస్ పని పక్కన పెట్టి తిన్నగా స్నేహితుడింటికే వెళ్ళాడు.
ఆ రోజు సెలవు కావటంతో లక్కీగా ఇంట్లోనే ఉన్నాడు దిలీప్. మిత్రుణ్ణి చూసి చూడటంతోనే, హాయ్ ప్రవీణ్, ఎన్నాళ్ళైందిరా నిన్ను కలిసి, రా రా అంటూ తన రెండు చేతులు పుచ్చుకొని లోపలకు తీసుకువెళ్ళాడు దిలీప్. నువ్వు మీ వదిన్ని ఇంతవరకు చూడలేదు కదా, ఇదిగో ఈమె ఐశ్వర్య, నా లైఫ్ పార్ట్నర్ అంటూ అర్ధాంగిని పరిచయం చేశాడు ప్రవీణ్. అలాగా, very glad to see you. ఉండండి, నా భార్య బిడ్డల్ని కూడా మీకు పరిచయం చేస్తాను అని చెప్పి అలివేని అంటూ కేకేశాడు. లోపల పనిలో ఉందేమో. భర్త పిలుపు విన్న అలివేని చీర చెంగుతో చేతులు ఒత్తుకుంటూ బయటకొచ్చి, ఎవరు వీళ్ళు అని అడిగింది. తరచూ నీకు చెబుతూ ఉండేవాణ్ణి కదా, ప్రవీణ్ నా క్లాస్మేట్, వాడే వీడు, ఆమె అతడి భార్య. అలాగా తుంచినట్టు సమాధానమిచ్చి లోనకెళ్ళిపోయింది అలివేని. మర్యాదకైనా కూర్చోండి అనలేదు. కనీసం పలకరింపుగా చిరునవ్వు నవ్వినా బావుండేది. అదీ లేదు. చివుక్కుమంది ఐశ్వర్య మనసు. ఎందుకొచ్చామా అని లోలోపల బాధపడింది. దిలీప్ స్నేహితుణ్ణి అతని సతీమణ్ణి సోఫాలో కూర్చోపెట్టాడు. చూడండి పిల్లలు, అంకుల్ ఆంటీ వచ్చారు అంటూ తన పిల్లలిద్దరినీ పరిచయం చేశాడు. ఆ మాటకు ముద్దుగా నవ్వి ఊరుకున్నారు వాళ్ళు. ఏమోయ్, వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు పట్టుకురా, భార్యకు ఆర్డర్ వేశాడు దిలీప్. చెంబుతో నీళ్లు తెచ్చి దబ్బున బల్ల మీద పెట్టి వెళ్ళిపోయింది అలివేని. తన ప్రవర్తనకు ఎంతగానో నొచ్చుకున్నాడు దిలీప్. భార్య వచ్చిన వాళ్లను ఆత్మీయంగా పలకరించకపోయినా కనీసం నవ్వుమొహం పెట్టినా తనింతగా బాధపడేవాడు కాదు. కాసేపు ఆ మాట ఈ మాట అయ్యాక మరి మేం వెళ్ళొస్తాం అంటూ లేచాడు ప్రవీణ్. ఐశ్వర్య కూడా అక్కడి నుంచి ఎంత వేగంగా జారుకుందామా అని ఉంది. అదేంట్రా రాక రాక వచ్చావ్, భోజనం చేయకుండా వెళ్ళనిస్తాననుకుంటున్నావా అన్నాడు దిలీప్. సారీరా, ఏమనుకోకు, నిన్ను నీ పిల్లల్ని చూశాను, ఇంకేం కావాలి? అన్నం తింటేనే ప్రేమున్నట్టా? నా మాట విని సెలవిప్పించు, మళ్ళీ మరోసారి వస్తాంలే, అప్పుడు తీరిగ్గా వారం రోజులు ఇక్కడే తిష్టవేస్తాను, సరేనా అంటూ లేచాడు. ప్రవీణ్ అలా అనటానికి కారణం తన భార్య ప్రవర్తనే అని దిలీప్ గ్రహించకపోలేదు. అలా అనకు ఐసు, అలివేని సంగతి మనకెందుకు? పాపం దిలీప్ ఎంతో ప్రేమతో మనల్ని రమ్మన్నాడు, వెళ్ళకపోతే హట్టవుతాడు, వాడికోసమైనా మనం వెళ్ళాలి. ఛ, ఏ మనిషండి మీరు, ఎందుకొచ్చారు? పోండి అంటే తప్ప మీకు బుద్ధి వచ్చేటట్లేదే అంది ఐశ్వర్య ఉక్రోషంతో ఊగిపోతూ. మనం వాళ్ళింట్లో ఉండటానికి వెళ్ళటం లేదు, ఒకసారి వాణ్ణి పలకరించి మన మానాన మనం వెళ్ళిపోదాం, ప్లీజ్ కాదనకు వేడుకుంటున్నట్లు అన్నాడు ప్రవీణ్.
మరి మాట్లాడలేదు ఐశ్వర్య. అనుకున్నట్టుగానే రిలీవ్ అయిన మరునాడు కుటుంబ సమేతంగా కార్లో విశాఖపట్నం బయలుదేరాడు ప్రవీణ్. కార్లో ప్రయాణిస్తున్నంతసేపు ఐశ్వర్య మనసు కోపంతో ఉడికిపోతూనే ఉంది. అక్కడికి వెళ్తే అలివేణి ఏమంటుందో ఏమిటో, చెబితే వినరీనా. భగవంతుడా, మమ్మల్ని నువ్వే కాపాడాలి, ఆమెతో మాటలు పడకుండా ఉండేటట్టు చెయ్యి తండ్రి అంటూ మనసులో దైవాన్ని వేడుకుంది. మధ్యాహ్నం పన్నెండు అవుతూ ఉండగా అంతా దిలీప్ ఇంటికి చేరుకున్నారు. అతడు మారిన ఇల్లు మునుపటిలా సింపుల్గా లేదు. చూడటానికి జమీందారు భవనంలా ఎంతో గొప్పగా ఉంది. స్టేటస్ పెరిగిందేమో అనుకుంది ఐశ్వర్య. తమ కోసమే ఎదురుచూస్తున్నట్లుంది. వీధి గుమ్మంలోని నిలబడి ఉన్నారు దిలీప్ దంపతులు. అదిగో వచ్చేశారు మమ్మీ అంటూ వాళ్ళ పెద్దబ్బాయి కారు దగ్గరకొచ్చాడు. లగేజీ బండిలోనే ఉంచేసి కారు దిగాడు ప్రవీణ్. తన వెనుకే బిక్కుబిక్కుమంటూ కొడుకు చెయ్యి పట్టుకొని పెనిమిటిని అనుసరించింది ఐశ్వర్య. రండి వదిన గారు, మీకోసమే ఎదురుచూస్తున్నాము. గబాల్న గుమ్మం దిగివచ్చి ఐశ్వర్య రెండు చేతులు పట్టుకుంది అలివేణి. ఆ సంబోధనకు దిమ్మ తిరిగిపోయింది ఐశ్వర్యకి. నవ్వు తెచ్చిపెట్టుకుంటూ ఆమెను అనుసరించింది. అంతా హాల్లోకి వచ్చి కూర్చున్నారు. ఉండండి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ పట్టుకొచ్చింది అలివేణి. మంచినీళ్లు తాగి అంతా మాటల్లో పడ్డారు. కాసేపయ్యాక, చెప్పాను కదా లగేజీతో వచ్చేయమని, సామాన్లు తీసుకురాలేదా అడిగాడు దిలీప్ అటు ఇటు చూస్తూ. సారీరా, ఉండటానికి రాలేదు. కలుసుకున్నాం, ఆప్యాయంగా మాట్లాడుకున్నాం, అది చాలదా? మేమింకా ఇక్కడే ఉండి మీకు శ్రమ ఇవ్వదలుచుకోలేదు, ఏమనుకోకు అన్నాడు ప్రవీణ్. అదేంటన్నయ్య గారు అలా అంటారు? మీరిద్దరూ చిన్ననాటి స్నేహితులు, కలుసుకోక కలుసుకోక కలుసుకున్నారు, వస్తూనే వెళ్ళిపోతామంటే ఎలా? మాకు మీరేం భారం కాదు, కనీసం రెండు రోజులైనా ఉండి వెళ్ళాలి. సామాన్లు కార్లో వదిలేసి వచ్చినట్లుంది, ఉండండి ఇప్పుడే వాటిని లోపలికి తెప్పిస్తాను అంటూ మళ్ళీ అని సర్వెంట్ మెయిన్ని కేకేసింది అలివేణి. చూస్తుంటే మీ ఇల్లు చూడముచ్చటగా ఉందిరా. Sofa set, fridge, wall T V, ఇంటికి ఉండవలసిన హంగులన్నీ ఉన్నాయి. నిన్ను చూస్తుంటే నాకు ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉందిరా అన్నాడు ప్రవీణ్. ఏదో భగవంతుడి దయ, ఈ మధ్య నాకు పియ్యేగా ప్రమోషన్ వచ్చింది, డబ్బుకి ఇబ్బంది లేదు. అది సరే బాస్, మీరెప్పుడు డ్యూటీలో జాయిన్ అవుతున్నారు అడిగాడు దిలీప్ మాట మారుస్తూ. ఏంట్రోయ్ ఆ సంబోధన అన్నాడు ప్రవీణ్. కాదా మరి, నువ్వు ప్రమోషన్ మీద మా బ్రాంచ్ మేనేజర్గా వచ్చావు, ఇప్పుడు నేను నీ పిఏనే కదా, మరి నువ్వు నాకు బాస్ కాక ఏమవుతావు నవ్వుతూ అడిగాడు దిలీప్. ఆ మాట అనకు, నువ్వెప్పుడు నా ఫ్రెండ్వే అన్నాడు ప్రవీణ్. అలా అనటం నీ సంస్కారం. ఇక లేవండి, లంచ్ రెడీ అన్నది అలివేణి వాళ్ళ మాటలకు అడ్డుపడుతూ.
పదండి అన్నాడు దిలీప్ లేచి. అంతా రిఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. పాత్రల్లోని పదార్థాలన్నీ చూసి అబ్బో చాలా ఐటమ్స్ ప్రిపేర్ చేసింది అనుకుంది ఐశ్వర్య. వద్దంటున్నా కొసరి కొసరి వడ్డించింది అలివేని. ఆ రాత్రి ప్రవీణ్ వాళ్ళు పడుకోవటానికి ఓ ఏసీ రూమ్ కేటాయించాడు దిలీప్. డబుల్ కాట్ మీద మెత్తని డన్లప్ బెడ్, దానిమీద బెడ్షీటు మార్చి సువాసన వెదజల్లే అత్తరు చల్లింది అలివేని. గుడ్ నైట్ రా, రేపు సాయంత్రం మనం అందరం బీచ్కి వెళ్దాం అంటూ తలుపు వారగా వేసి వెళ్ళిపోయాడు దిలీప్. ఆ మాటలు విన్న జగదీష్ భలే భలే అంటూ ఉత్సాహంగా ఉరకలేశాడు. ఏంటండి ఈ విచిత్రం, కళా నిజమా? ఆనాడు కావాలని మనల్ని పరాభవించి పంపేసిన వ్యక్తేనా ఈ అలివేని? ఎంతలా మారిపోయింది, ఆశ్చర్యమేస్తుంది అన్నది ఐశ్వర్య పక్క మీదకు జారుకుంటూ.
చూస్తుంటే
చూడైసు, అది ఆనాటి పరిస్థితి. స్వల్ప ఆదాయం, పిల్లల బాధ్యత వంటి వాటితో సతమతమవటం వల్ల ఆడంబరాలకు పోలేక సంసారం గుట్టుగా సాగాలన్న తపనతో అలా మెలిగిందామె. పొదుపు ధ్యేయమే తప్ప అతిథుల్ని నిర్లక్ష్యం చేయటం, అవమానించటం తన స్వభావం కాదు. ఏ మనిషికి ఎల్లకాలం ఒకేలా ఉండదు. పరిస్థితులను బట్టి ప్రవర్తన మారుతూ ఉంటుంది. పైగా నేనిప్పుడు తన మొగుడికి బాస్ని కూడా. అతిగా ఆలోచించకుండా ఇక పడుకో అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు ప్రదీప్. నిజమేనండి, నేనింత లోతుగా ఆలోచించలేదు. మీరు చెప్పింది నగ్న సత్యం అంటూ తను నిద్రలోకి జారుకుంది ఐశ్వర్య. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ బోల్డ్ అని ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే ఒక్కసారి చూసేయండి.
ఇంకేంటి?
ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోకండి. నేను వీడియోస్ పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీకు కథ ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్లో కామెంట్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. Stay tune. Bye bye. Thank you.